నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు 24 ఏరియాలోని 23వ వార్డులో వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మహా అన్నదానం జరిగింది. ఈ అన్నదానాన్ని సిపిఐ నాయకులు సారయ్య, దేవరకొండ శంకర్, బంధం నాగయ్య, 23వ వార్డు కౌన్సిలర్ కుమ్మరి రవీందర్ ప్రారంభించారు. ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ దమలపాటి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో 22వ వార్డుల కౌన్సిలర్ నవీన్, 2వ వార్డు కౌన్సిలర్ పద్మావతి, కమిటీ సభ్యులు రషీద్, చందర్, కిషోర్, కిట్టు, రంజిత్, జయ, కుమ్మరి వనిత, అరుణ తదితరులు పాల్గొన్నారు.
మీ చైర్మన్ గారు కూడా అంతే. అన్న, క్లాస్ బయటకు రారా?
ఇటు చూడండి సార్.
ఫోటో తీరా.
అందరికీ నమస్కారం. ఈరోజు మా 23వ వార్డు పంచాయతీ నుంచి మున్సిపాలిటీలో కలిసి ఇప్పటికీ ఫస్ట్ మొదటి కౌన్సిలర్గా నేను కుమ్మరి రవీంద్ర అనే నేను గెలిచాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు 3 సంవత్సరాల కాలంలో ఈ 3 సంవత్సరాలు కూడా నవరాత్రి ఉత్సవాలు, గణేష్ ఉత్సవాలు జరుపుకోవటం జరిగింది. ఈ గణేష్ ఉత్సవాలలో నాకు ఏరియా పెద్దలు మరియు ఇక్కడున్న యూత్ మరియు నా స్నేహితులు అందరూ నాకు సపోర్ట్ చేయడం జరిగింది. వారి సహకారంతో ఈ గణేష్ ఉత్సవాలు ఈ 3 సంవత్సరాలు కూడా మహా అన్నదాన కార్యక్రమం కూడా విజయవంతంగా చేయటం జరిగింది. దీనికి అందరూ సహకరించినందుకు నా తరపున అందరికీ ఏరియా 23వ వార్డు ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఎప్పటికీ ఈ సహాయ సహకారాలు ఇలాగే నా మీద ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ అదేవిధంగా 23వ వార్డు ప్రజలను కూడా వేడుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.